నిపుణులు యువతకు హెచ్చరికలు చేస్తూనే ఉన్నారు, కానీ యువత తీరులో ఎటువంటి మార్పు అయితే కనిపించట్లేదు అనేది వాళ్ళు ఆవేదన కూడా చెందుతున్నారు. అయితే తాజాగా మనం సుమారుగా ఎన్ని గంటల సమయం వేస్ట్ చేస్తున్నాము ఎప్పటి యువత అనే దానికి సంబంధించి ఒక అద్భుతమైన అధ్యయనం అయితే చేశారు. వీళ్ళు ఇందులో ఈ అధ్యయనంలో తేల్చింది ఏంటి అంటే, మనం దాదాపుగా ఏడాదికి వెయ్యి గంటల సమయాన్ని అయితే వృధా చేస్తున్నామట. ఆ వెయ్యి గంటల సమయాన్ని వెనక్కి తీసుకురావడం అనేది ఎవ్వరి వల్ల కాదు. వెయ్యి గంటలు కాదు, ఒక్క సెకండ్ కూడా మనం వెనక్కి తిరిగి తీసుకురాలేం. ఇది ఎలా వేస్ట్ చేస్తున్నారు అంటే, చాలామంది అర్ధరాత్రి వరకు మెలకుగా ఉంటారు. అలాగని ఏమన్నా అద్భుతాలు చేస్తారంటే అక్కడ ఏమీ ఉండదు. రీల్స్ చూస్తారు, అర్ధరాత్రి వరకు రీల్స్ చూస్తారు, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు. చాలామంది లక్ష్యాలు, కలలు, భవిష్యత్తు అన్ని క్రమంగా ఈ స్క్రీన్ వెనకే మాయం చేసేసుకుంటున్నారు. ఈ తరంలో చాలామందికి నాలెడ్జ్ అంటే వికీపీడియా విద్యను అందించే ఛానల్లో, మాధ్యమాలో కాదు, తాత్కాలిక ఆనందం ఇచ్చే రీల్స్, అందులో ఇన్ఫ్లుయెన్సర్ల ఆహార్యంపై సమాచారం, దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండకపోయినా అందులోనే మునిగి తేలుతున్నారు. మోటివేషన్ అంటే ఏ ఎలన్ మాస్కో, సివి రామనో కాదు, ఇన్స్టాలో వైరల్ అయ్యే ఓ డాన్సర్ రీల్స్ చేసే ఓ యువతి, ఆన్లైన్లో గేమింగ్ లైవ్ స్ట్రీమ్ చేసే ఓ అనామకుడు. ఒకప్పుడు ఎవరినైనా ఇన్స్పిరేషన్ తీసుకోవాలంటే అబ్దుల్ కలాం పేరో, సివి రామన్ పేరో, ఇలాగ ఎవరి పేర్లు చెప్పేవారు. ఇప్పుడు అసలు వాళ్ళ గురించి తెలుసుకుంటున్నారా? వాళ్ళ గురించి ఏ వీడియో అయినా చూస్తున్నారా? చూడట్లేదు. ఎవరో ముక్కు ముఖం తెలియని ఒక అమ్మాయి డ్యాన్స్ వేస్తే గంటల తరబడి చూస్తారు. ఎవరో ఒక అనామకుడు తెలియని వాడు ఒక గేమింగ్ని లైవ్ స్ట్రీమ్ చూస్తే గంటల తరబడి చూస్తారు. మనం సగటున రోజుకి మూడు గంటల పాటు ఫోన్లో రీల్స్ చూస్తూనో వీడియోలు చూస్తూనో గడిపేస్తున్నాం. ఈ లెక్కన నెలకి తొంభై గంటలు, అంటే సంవత్సరానికి వెయ్యికి పైగా గంటలు, అంటే దాదాపుగా నలభై ఒక్క రోజుల సమయం మనం ఏడాదిలో చేజేతుల వేస్ట్ చేసుకుంటున్నాం. ఇక్కడ మన నైపుణ్యాలను మనమే చంపేసుకుంటున్నాం. ఈ అధ్యయనం చెబుతున్నమాట. అరవై నుంచి ఎనభై గంటల్లో ఒక ప్రొఫెషనల్ సర్టిఫికేషన్ కోర్స్ పూర్తవుతుంది. తెలుసా ఈ విషయం? అరవై నుంచి ఎనభై గంటలు మనం కష్టపడితే ఒక అద్భుతమైన ఒక సర్టిఫికేట్ మనం తీసుకోవచ్చు ఒక కోర్స్ చేసి. అలాగే digital marketing, graphic design, web development, content writing, data analysis, ఈ కోర్సులతో ఉద్యోగం కూడా పొందొచ్చు. కానీ ఈ రీల్స్ రీల్స్ చేయడం వల్ల, ఈ ఆన్లైన్ గేమింగ్ స్ట్రీమింగ్స్ చూడడం వల్ల ఏం ఉపయోగం? అలాగే మీరు రోజుకి గంట సమయం కేటాయిస్తే సంగీతం నేర్చుకోవచ్చు, కొత్త భాష నేర్చుకోవచ్చు, కోడింగ్లో ప్రావీణ్యం పొందొచ్చు. ఇది మీ భవిష్యత్తుకు చాలా ఉపయోగపడుతుంది. మీకు ఏదైనా ఒక విషయం బాగా తెలుసా అంటే content writing, graphic design, voice over, video editing, అలాగే వర్చువల్ అసిస్టెంట్ జాబ్స్, ఇలా చాలా ఉన్నాయి. వీటి ద్వారా మీ నైపుణ్యాన్ని ఉపయోగించి ఫ్రీలాన్సర్గా పనిచేసి ఆదాయం కూడా సంపాదించవచ్చు. పాఠశాల సబ్జెక్టులు, కంప్యూటర్ బేసిక్స్, సంగీతం, డ్యాన్సు, ఆర్ట్స్, క్రాఫ్ట్, ఇలా అయితే ఆన్లైన్లో ఒక ట్యూటర్గా కూడా మీరు మారచ్చు. కానీ ఇవన్నీ చేయట్లేదు. కేవలం కొన్ని పనికి మాలిన, అంటే పనికి మాలిన అనే పదం ఎందుకు వాడాల్సి వస్తుందంటే మనకి పనికిరాంది ఏదైనా సరే అది పనికి మాలిందే.
అలాంటి వీడియోలు చూసుకుంటూ టైం అంతా గడిపేస్తున్నారు అనేది ఇక్కడ దీనివల్ల ఎంత నష్టపోతున్నారో కూడా వీళ్ళు రాశారు. మీ మాటలతో మిగతా వారి జీవితాన్ని ప్రభావితం చేయొచ్చు. అలాగే పబ్లిక్ స్పీకింగ్ ట్రైనింగ్ చేయొచ్చు. యూట్యూబ్ లేదా పాడ్కాస్ట్లు ప్రారంభించి వాక్చాతుర్యాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. చిన్న చిన్న మార్పులు చేసుకుంటే సరిపోద్ది. రోజుకి ఒక గంట మీ అభిరుచికి అభివృద్ధికి కేటాయించండి. మీ ఫోన్లో డిజిటల్ వెల్ బీయింగ్ లేదా స్క్రీన్ టైం ఫీచర్ యాక్టివేట్ చేయండి. ఒక్కరోజైనా నో రీల్స్ డే పాటించండి. అంటే ఆ రోజు అసలు రీల్స్ చూడొద్దు. రాత్రి పడుకునే ముందు ఫోన్కు బదులుగా పుస్తకాన్ని పెట్టుకోండి దగ్గర. ఫోన్ మొత్తం దూరంగా విసిరేయండి. అలాగే మనల్ని మనం ఎక్కువగా అర్థం చేసుకోవడం జీవితంలో విజయానికి మార్గం. వెయ్యి గంటల్లో మనం ఖచ్చితంగా ఈ పని చేయొచ్చు. ఇది నిపుణులు చెబుతున్నమాట. ధ్యానం, జర్నలింగ్, జీవిత లక్ష్యాలపై స్పష్టత, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకునే పుస్తకాలు చదవడం లక్ష్య సాధనకు ఒక పూల బాట అయితే వేస్తాయి. చివరగా వీళ్ళు చెప్పేది ఒకటే, వెయ్యి గంటలు అంటే వెయ్యి అవకాశాలు. ఈ సమయంలో రీల్స్ స్క్రోల్ చేయొచ్చు, లేదా అదే సమయాన్ని ఉపయోగించి మీ భవిష్యత్తును నిర్మించుకోవచ్చు. మీరు ఏది ఎంచుకుంటారో అది మీ జీవితాన్ని మార్చేస్తుంది. సరైన మార్గంలో వెళితే సరైన జీవితాన్ని ఎంపిక చేసుకుంటారు. ఇలాంటి మార్గాల్లో వెళ్తే మీ జీవితాన్ని మీరే చేజేతులా నాశనం చేసుకుంటారు అనేది ఈ అధ్యయనంలో తేల్చారు.